విశాఖలో మంత్రి సంధ్యారాణి పర్యటించారు. కేజీహెచ్లో పచ్చకామెర్ల బాధితులను పరామర్శించారు. కురుపాం గురుకుల హాస్టల్లో టాయిలెట్ల కొరత కారణంగానే కామెర్లు వచ్చాయని మంత్రి తెలిపారు. ఆరుగురు పిల్లలు కేజీహెచ్లో చికిత్స పొందుతున్నారని ఆమె చెప్పారు. హాస్టల్లో నీటి సమస్య లేదని, వాటర్ ప్లాంట్ ఉందని స్పష్టం చేశారు. అన్ని గురుకులాల్లో ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేయడానికి 90 కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు మంత్రి తెలిపారు. పిల్లల ఆరోగ్యంపై రాజకీయం చేయొద్దని ఆమె కోరారు.
అలా పారస్పరం హాస్పిటల్లో ఉన్న పిల్లలందరూ కూడా సగానికి సగం పైగా అందరూ కూడా వెళ్ళిపోయారు. కొంతమంది పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ రిక్వెస్ట్ మీద ఇంటికి వస్తే మళ్ళీ పిల్లలు కొంత ఫుడ్లో ఎన్వి తింటం కానీ అట్లాంటివి ఉంటాయని ఒక 2 రోజులు ఎక్స్ట్రా ఉంచమని కొంతమంది పేరెంట్స్ కూడా అడగడం వల్ల 2-3 రోజులు కాదు 1 వీక్ ఉంచమన్నా ఉంచండి, పిల్లలు పూర్తి ఆరోగ్యం అయిన తర్వాత పంపించమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అందరు పిల్లలు ఎవరైతే 146 మంది అనుకున్నామో అందరూ సేఫ్గా ఉన్నారు, అందరూ చక్కగా ఆరోగ్యంగా ఉన్నారని మీకు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇంతకుముందు 5 సంవత్సరాల్లో 118 మంది పిల్లలు చనిపోయారు. ఒక్కరోజైనా ఎవరైనా పలకరించడానికి వెళ్ళారా? ఒక్కరోజైనా చూడడానికి వెళ్ళారా? ఆ మహానుభావుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కరోనా వచ్చింది, మీ అందరికీ తెలుసు. లక్షలాది మంది, వేలాది మంది, లక్షలాది మంది హాస్పిటల్స్ లో ఉండేవాళ్ళు, వేలాది మంది చనిపోయారు. ఒక్కరి అంటే ఒక్కరికైనా కరోనా అంటే ఆయనకి ఏదో అంటుకుంటుంది, ఆ ప్యాలెస్ నుండి బయటకు రాలేదు. కనీసం హాస్టల్స్ పిల్లలు ఎవరైనా చనిపోయేటప్పుడు ఇన్ని మాటలు మాట్లాడారు వచ్చి కొంతమంది మాజీ శాసనసభ్యులు, వాళ్ళ నియోజకవర్గాల్లో చనిపోయినప్పుడు ఎప్పుడైనా పలకరించడానికి వెళ్ళారా ఒక్కరినైనా? అంటే ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ పిల్లలు ఎలా కోలుకోవాలి, వాళ్ళకి ఆరోగ్యం ఏ విధంగా బాగు చేయాలి, వాళ్ళకి ఏ విధంగా ఫెసిలిటీస్ కల్పించాలి అని నాకు సూచనలు సలహాలు ఇస్తే నేను తీసుకుంటాను.